ఇలాంటి రాజకీయాలు మనం చేస్తే ఈ రాష్ట్రంలో ఒక ఫేక్ పార్టీ ఉంది ఆ పార్టీకి సవాలు విసురుతున్నా మీ అందరి తరపున ఇప్పుడంతా కూడా బ్లూ మీడియా ఉంది అవినీతితో పేపర్ పెట్టుకున్నారు ఒక టీవీని పెట్టారు అన్ని తప్పులే మనం అవునంటే అడ్డంగా కాదంటారు పేదవాడికి పింఛనివ్వాలంటే నువ్వు చెప్పేవగా ఇవ్వకూడదు అంటారు మనం పోలవరం కడితే పోలవరాన్ని కూల్చేస్తారు మనం అమరావతి ప్రజా రాజధాని అమరావతి ఉండాలని మనం ఆకాంక్షిస్తే ఈ అమరావతి ఎడారిని చేస్తామని ఎడారి చేస్తారు మనం రోడ్లేస్తే రోడ్లన్నీ గుంతలు పెడతారు అవునా కాదా అని అడుగుతున్నా అలాంటి పార్టీకి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే మొన్నన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు సూటిగా అడుగుతున్న అసెంబ్లీకి సిద్ధమా పదకొండు మంది ఉన్నారు అసెంబ్లీకి రండి ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధి ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు నేను అడుగుతున్నా అసెంబ్లీకి రండి ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా తాగునీటి ప్రాజెక్టుల వరకు కడాన ప్రాజెక్టులు కడితే గ్రీస్ చేయలేని పెద్ద మనుషులు ఇక్కడే అన్నమయ్య డ్యామ్ కొట్టుకోబోతే ఏమైంది తమ్ముళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ దాన్ని బాగు చేసే బాధ్యత ఎక్కడ కడితే బాగుంటుందో అక్కడే కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలో పెట్టుబడులు కడా నిన్న జరిగిన పులివెందల ఎన్నిక కూడా ఒంటి మెట్ట ఎన్నిక ఇక్కడ జరిగిన ఎన్నికను గురించి మాట్లాడడానికి సిద్ధం అంతేకాదు బాబాయ్ గొడ్డలు వేటి కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం ఇంకో పక్క ఒక దళిత లీడర్ని డ్రైవర్ని డోర్ డెలివరీ చేసేదాన్ని కూడా మాట్లాడాలి సిద్ధంగా ఉన్నాం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి కోడి కత్తి డ్రామా గులకరాయి డ్రామా మరిచిపోయారా తమ్ముళ్ళు మీరు ఏమమ్మా ఆడబిడ్డ మర్చిపోయారా మీరు అంటున్నా నేను డ్రామా ఏదా నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ వెంకటేశ్వర స్వామి పాత పద్మాల దగ్గర జరిగితే నేను భయపడ్డా నా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల కోసం పనిచేశాం ప్రజల కోసం పనిచేసినప్పుడు భయపడవలసిన అవసరం లేదు వీళ్ళు చేసే పని చూస్తా ఉంటే అంతా కూడా చేసే తప్పుడు పనులు మీడియాలో మాత్రం ఫేక్ మీడియా పెట్టి నేను దానికి సమాధానం చెప్పాలంటాను నిన్నే చూస్తున్నారు వీళ్ళ యొక్క మనుషులు తప్పుడు డాక్యుమెంట్స్ తో దివ్యాంగుల పింఛన్ తీసుకున్నారు వాడు ఆటో డ్రైవర్ డ్రైవింగ్ చేస్తాడు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు చేయలేదంటాడు బాగా మాట్లాడతాడు డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు నాటకం వేసి మూగ అంటాడు అలాంటి పార్టీ ఇది చేతులుండలాంగులు పింఛను కావాలి చేయలేవని లేవని బాగా మాట్లాడేవాడు మూగ అని అండ్ డెఫ్ అని పింఛన్లు తీసుకుని ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు నేను ఒకటే చెప్తున్నా ఈ నెలలో అందరికీ పింఛన్లు ఇచ్చాను కానీ మీరు కూడా ఆలోచించండి నాకు సోషల్ ఆడిట్ జరగాలి ప్రజల సమక్షంలోనే అనర్హులుంటే ఈతను అనర్హుడు తీసుకోవడానికి అర్హత లేదని చెప్పే ధైర్యం మీ అందరికీ రావాలి చేస్తారా చేస్తారా లేదా నేను ఎవ్వరికి అన్యాయం చేయను అర్హులందరికీ ఇస్తా ఒకవేళ అర్హులు కానీ ఎవరన్నా ఇగ్నోర్ చేసినా రాజకీయ కారణాలతో నేను